ప్రధాన పంటకి ఏ కషాయం అయితే వాడతామో అంతర పంటలకు కూడా అదే కషాయం కూడా స్ప్రే చేయటం జరుగుతుంది. దానివల్ల కషాయాల ఖర్చు కూడా తగ్గుతుంది. అంతేకాకుండా అంతర పంటలు వేయటం వల్ల కలుపు కూడా చాలా తక్కువగా వస్తుంది. సూర్యరశ్మి అనేది భూమి మీద పడకుండా ఉంటుంది. నేలలో తేమ శాతం బాగా ఉంటుంది. వానపాములు, సూక్ష్మజీవులు కూడా బాగా వృద్ధి చెంది పలు పంటలు ఉండటం వల్ల చీడపీడలు, పురుగులు, తెగుళ్ళు రాకుండా ఉంటాయి.
సాగు చేసే రైతులకు స్థిర ఆదాయం సమకూరాలంటే పలు పంటల విధానాన్ని అనుసరించాలి. ఇలా అయితే ఒకటి దెబ్బతిన్నా మిగిలిన పంటలు రైతును ఆదుకునే పరిస్థితి ఉంటుంది. రైతు మల్లేశ్వరి అదే చేశారు. నాలుగేళ్లుగా ప్రకృతి పద్ధతిలో సాగు చేస్తున్నారు. తనకు ఎకరన్నర భూమి ఉంది. ఎకరా విస్తీర్ణంలో బత్తాయిని ప్రధానంగా చేసుకుని ఇతర పంటలు సాగు చేస్తున్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు మల్లేశ్వరి, పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం నందిరాజుపాలెం గ్రామం. మాది వ్యవసాయ ఆధారిత కుటుంబం. మేము పదిహేను సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాము. మాకు వచ్చేసి ఓన్ ల్యాండ్ ఎకరున్నర ఉంది. గతంలో మేము పత్తి, మిరప వేసేవాళ్ళము. వాటికి ఎక్కువ పురుగు మందులు, మందు కట్టలు ఎక్కువ వాడేవాళ్ళము. దిగుబడి తక్కువ వచ్చినా సరే మేము ఇంటి అవసరాలు తీర్చడం కోసం మేము ఎక్కువ వ్యవసాయం మీద ఆధారపడి ఉండేవాళ్ళం. వేరే పనికి పోవటానికి కూడా వీలు లేదు. ఇంకా మాకు అదే వృత్తి కాబట్టి మేము వ్యవసాయమే చేసేవాళ్ళం. అప్పుడు ప్రకృతి వ్యవసాయ సిబ్బంది వచ్చేసి ప్రకృతి వ్యవసాయం చేయమని చెప్పారు. మేము మిర్చికి ప్రకృతి వ్యవసాయం చేయటం మొదలుపెట్టాము. అలా రాజీలేని సూత్రాలన్నీ పాటిస్తూ గత ఏడు సంవత్సరాల మీ నుంచి మేము ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాము. ఫలితాలు కూడా బాగా వస్తున్నాయి.
ఏటా తొలకరికి ముందు పిఎండిఎస్తో సాగు ప్రారంభించి వరుసగా ఖరీఫ్ రబీలో పలు రకాలైన అంతర పంటలు వేసుకుంటున్నారు. దీనిలో భాగంగా మూడేళ్ల క్రితం నాటిన బత్తాయి తోటలో రబీకి సంబంధించి అంతర పంటలుగా అపరాలతో పాటు కూరగాయలు సాగు చేశారు. ప్రధాన పంట నుంచి పూర్తి స్థాయిలో దిగుబడి రాకపోవడంతో అంతర పంటలపైనే ఆధారపడుతున్నారు.
దీంతో పాటు పది సెంట్ల విస్తీర్ణంలో పలు రకాలైన కూరగాయలు, ఆకుకూరలతో పాటు దుంపజాతులు నాటుకున్నారు.
నా సొంత పొలం ఎకరన్నరలో బత్తాయి మొక్కలు రెండు వందల పది మొక్కలు వేశాము. వంద మొక్కలు మునగ మొక్కలు వేశాము. నా పొలంలో బత్తాయి బత్తాయి మొక్క మధ్యలో ఖాళీ లేకుండా ఏటీఎం మోడల్ ఇరవై సెంట్లు వేశాము. ఇరవై సెంట్లు అంటే నాలుగు బెడ్లు వచ్చాయి. మిగతాది ప్రధాన పంట మినుము, పెసర, అలసంద, రాగి అవి వేయటం జరిగింది. జొన్న, సజ్జ, మొక్కజొన్న, సొర, బీర, కాకర, ఆకుకూరలు గోంగూర, పాలకూర, చుక్కకూర, మెంతికూర, పుదీనా వేశాము.
ఈ విధంగా సాగు చేసిన పంటలకు పదిహేను రోజులకు ఒకసారి ద్రవజీవామృతాన్ని పిచికారీ చేసుకుంటున్నారు. ఈ విధంగా రైతు సాధికార సంస్థ సార్వత్రిక సూత్రాలను పక్కాగా అమలు చేస్తున్నారు.
ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ద్రవజీవామృతం పారించాము. నీమాస్త్రం అయితే పదిహేను రోజులకు ఒకసారి కొట్టాము. నెలకోసారి అగ్నాస్త్రం స్ప్రే చేయటం జరిగింది. అగ్నాస్త్రం స్ప్రే చేసినమ్మటే ద్రవజీవామృతం కానీ పిషామిన్ యాసిడ్ కానీ స్ప్రే చేయటం జరిగింది. నీమాస్త్రం వచ్చేసరికి దోమకి స్ప్రే చేయటం జరిగింది. అగ్నాస్త్రం వచ్చేసరికి కాయ తొలుచు పురుగుకి స్ప్రే చేయటం జరిగింది. ద్రవజీవామృతం వచ్చేసరికి వాటర్ అమ్మటే బెట్టకు రాకుండా మొక్క హెల్దీగా ఉండటానికి ప్రతి పదిహేను రోజులకు ఒకసారి పారించడం, స్ప్రే చేయటం జరిగింది. ఘనజీవామృతం ఏమో మొక్క గ్రోతింగ్కి బాగా రావటానికి ఘనజీవామృతం నాలుగు వందల కేజీలు వేయటం జరిగింది.
ఈ క్రమంలో వివిధ రకాల పంటల నుంచి సమకూరిన కూరగాయలు, దుంపజాతులను సేకరించి ముందుగా తన ఇంటి అవసరాలకు వినియోగించుకుంటున్నారు. అదనంగా లభ్యమైన వాటిలో ఎక్కువ శాతం ఇంటి వద్దే అమ్మకం చేస్తుండగా మిగిలిన వాటిని గ్రామంలోని స్టాల్లో విక్రయిస్తున్నారు. మినుము, పెసర పంటలను కోసి విక్రయించే విధంగా సిద్ధం చేసుకుంటున్నారు. ఈ విధంగా ఖరీఫ్ రబీల్లో సాగు చేసిన అంతర పంటల నుంచి లక్షకు మించి నికరాదాయం సాధిస్తున్నారు.
బత్తాయి మొక్కలు వచ్చేసి కాపుకి మూడు సంవత్సరాలకు వస్తాయి. నేను వేసి రెండు సంవత్సరాలు అవుతుంది. వాటి మధ్యలో మునగ మొక్కలు వేయటం జరిగింది. మునగ మొక్కలు వేసిన ఇంకా రెండు నెలలకి కాపుకి వస్తుంది. మిగతా భూమి ఖాళీ లేకుండా మినుము, పెసర, ఏటీఎం మోడల్ ఇవన్నీ వేసాము. నాకు ఇన్కమ్ అనేది వారం రోజులకి మూడు వేలు అలా వస్తుంది. భూమి అనేది ఖాళీ లేకుండా ఏ ఒక్క పంటలు ఉంటానే ఉంటా ఆదాయాలు తీసుకుంటాను. ఖరీఫ్లో వచ్చేసరికి బంతి, సొర వేశాను. వాటిల్లో ఖర్చులు పోను ఆదాయం డెబ్బై వేలు వచ్చాయి. రబీలో ఏటీఎం మోడల్ ఇరవై సెంట్లు మినుము, పెసర, అలసందల వేశాము. వాటిల్లో ఖర్చులు పోను సంవత్సరం మొత్తం మీద లక్షా ముప్పై వేలు ఆదాయం వస్తుంది.
మల్లేశ్వరి భర్తకు టైలర్గా జీవనోపాధి తగ్గడంతో ఇద్దరూ ఈ పంటలపైనే ఆధారపడుతున్నారు. దీంతో నిరంతరం కష్టపడుతూ మెరుగైన ఫలితాలు సాధిస్తున్నారు. ఇటీవల సంస్థ ప్రతినిధులు చేపట్టిన పరిశీలనలో మొక్క ఎదుగుదల, ఉత్పత్తి, చీడపీడలు, మిత్ర శత్రు పురుగులతో పాటు దిగుబడి కేటగిరీల్లో మెరుగైన పరిస్థితి కనిపించింది. ఈ విధంగా అనుకూలమైన ఫలితాలు సాధిస్తున్న రైతు మల్లేశ్వరిని తోటి రైతులు అనుసరించేందుకు ముందుకు వస్తున్నారు.
రైతులకు మేము చెప్పేది ఏంటంటే, ప్రకృతి వ్యవసాయంలో ఒకే పంట వేయకుండా పలు పంటలు వేసుకొని ఇప్పుడు వర్షాలు వచ్చినా కానీ ఆ పంట పోయినా ఇంకొక పంట మీద ఆదాయాలు తీసుకోవచ్చు. తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడిని తీయవచ్చు. అదే కాకుండా మనం పండించుకున్న పంటలు మనం తినటం వల్ల ఆరోగ్యం కూడా బాగుంటుంది. నెక్స్ట్ ఫ్యూచర్కి కూడా మంచి నేలను అనేది మనం అందించగలుగుతాము.